Hi, welcome to my channel. మీరందరూ బాగుండారా? నేను బాగున్నా. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా దేవి అయితే ఊరికి పోయిందిలేండి. పొద్దున్నే ఏడు గంటలకైతే రాఘవేంద్ర బస్సు ఎక్కిచ్చి వచ్చిన్నాడు. మా ఇంటాయన అయితే పొద్దున్న ఆరుకే పనికి పోయా. నాకు ట్యూబులు అయితే లేవు, రేపు పోవాలా నేను. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా శైలు అయితే కూర్చొని ఉంది, ఇంకా బ్రష్ చేయలే. రాఘవేంద్ర బ్రష్ చేసేకపోయినాడు లేండి. శైలు అయితే టీవీ చూస్తుంది. పూజ అయితే చేసుకున్నాను. ఇంకా అన్నానికైతే పెట్టినాను, అన్నం ఉడుకుతుంది. పిదిపప్పు చారు ఉంది ఇంకా రాత్రిది, అదే తినేస్తాము. పిదుగుపప్పు చారు ఉంది, అన్నం అయితే చేస్తున్నాను. ఇంకా నాకు ట్యూబులు అయితే లేవు లేండి, అందుకే నేను పోలేదు. ఇంకా రేపు నుంచి పోతాను. శైలు Happy Christmas డే అందరికీను. రేపు అయితే క్రిస్మస్ కదా, ఇంకా పిల్లలకైతే రజా ఇచ్చిండారు.
ఈరోజు ఇరవై నాలుగు
పిల్లలకైతే రజా ఇచ్చిండారులేండి రెండు రోజులు, ఈ పొద్దు రేపు. రేపైతే క్రిస్మస్, ఈ పొద్దు ఈ పొద్దు ఏమ్మా,
ఈరోజు ఇరవై నాలుగు అదే క్రిస్మస్ నెలలేమో.
అందుకే ఈరోజు రజా ఇచ్చిండారంట. ఇంకైతే నిన్న బురుగులు అయితే చేసినాను లేండి, తిరుపతి వేసింది. ఆ వీడియో అయితే తీయలేదు, కాలేదు తీసేకి, అందుకనేసి కాలేదు. ఇంకా బురుగులు అయితే ఉన్నాయి. మా ఇంటి ఆయన మర్చిపోయిపోయినాడు పాపము, లేకపోతే ఎత్తుకొని పోతా ఉండే, మర్చిపోయినాడు లేండి. ఇంకా అన్నం అయితే గంజి అయితే ఉంచేసినాను. ఇంకా రావేంద్ర కాకలి అవుతుందంట, అన్నం కుమ్మలేక పెట్టినాను లేండి. చెయ్యరా వీడియో ముందు చెయ్యి, వెనకాల కట్ చేసేది. ఇంక వానికి ఆకలి అవుతుంది లేండి. ఏ అన్నం కుమ్మలాల చారు, పిదుగుపప్పు చారు
ఇది చారు. నిన్న చేసింటివా అది?
చేసిండే. నువ్వు తినలే కదా, స్కూల్ నుంచి వచ్చి బురుగులు బజ్జీలు తింటాం కదా రాత్రి, ఇంకా ఎవరు తినలే.
ఆ, సరే ఇది పెట్టుకో.
ఇంకా బజ్జీలు బురుగులు చేసి రే మేము తినలే, అత్తోళ్ళు తినలే మధ్యాహ్నము, రాత్రి తినలే మేమందరూను.
ఏమి ఇంత చారు ఉండేది అంతేనా? ఎవరు తినలే కదా? తిన్నారా?
కుక్కర్ని ఇంకా చేసింది, ఇంకా అంత మిగిలింది. ఇప్పుడు తినేయండి, మధ్యాహ్నం ఇంకేమన్నా చేస్తానులే. లే మకానికి సోప్ అయ్యే తల్లి, ఆ మకం చూడు బ్లాక్ అయిపోతా ఉంది. వస్తా వస్తా చూడురా ఎట్లా ఎంత బిర్యానీ
నా చూడండి బయటకు ఉంది.
చూడు, ఎంత బిర్యానీ వచ్చింది అది.
దాన్ని ఉండు, నేను చెక్ చేస్తా.
సోప్ వేస్తా లేదే, ఏం శైలు ఇట్లా చేస్తున్నావు? మా నేను తెల్లగున్నావు నువ్వు, నేను బ్లాక్ ఉన్నావు అంటావు. ఇగో ఇట్లే బ్రష్ ఆ పాప సోపే వేస్తా లేదు ఫ్రెండ్.
సోపే వాడలా.
సోపే వాడు
కొడతాను శైలు, నేను డాడీకి చెప్పేస్తాను, ఏమన్నా చేసుకో.
రోజు అదే చేస్తాందేమో.
నీకు ಗೊತ್ತಾ ನಾನು ಹಾಕ್ತೀನ ಇಲ್ಲ ಅಂತ?
ఏ ముచ్చుకోండి రే లై. వన్ మీద అరుస్తుంది మళ్ళీ సోప్.
నేనేం నన్ను అరుస్తా ఎప్పుడు చూసినా.
చూడండి ఫ్రెండ్స్, మకం సోప్ సోప్ వేయకుండా వచ్చేసి
ఏస్నా.
ఏడేసినావే ఏడేసినావే సోప్ వేసినావు ముఖానికి.
కొడతాను మా నిన్నే. కత్రి చాకు అన్నీ ఎత్తి నాది అది మా నాది మా మా అది నాది పది పది రూపాయలు ఎందుకంటే తనకి ఇచ్చింది.
ఇస్తానులే నీకు ఐదు రూపాయలు ఇస్తాలేరా దాంట్లో. పది రూపాయలు సరేలే, పది రూపాయలు ఇస్తా. చూడండి నా గోల్డ్ పోసుకుంటారు ఇంట్లో ఉంటే. ఇంక టిఫిన్ తినేద్దాం, ఆకలి అవుతా ఉంది ఫుల్గా. రఘు రాపా ఎత్తుకొని పోదాము. ఇంకా వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. టిఫిన్ అయితే తినేస్తాం ఫుల్గా, ఆకలి అయితే అవుతా ఉంది. టైం వచ్చేసి తొమ్మిదిన్నర అయింది.
మండేಯಿಂದ ಸ್ಟಾರ್ಟ್ ಆಗುತ್ತೆ ಚೆನ್ನಾಗಿ. ಇದಲ್ಲಿ ತೋರಿಸಿದ್ರು.
ఇంకా పూజ అయితే అయిపోయింది.
ಅದು ಡೋರೆಮಾನ್ದು ಎಷ್ಟು ಚೆನ್ನಾಗೈತೆ ಗೊತ್ತಾ? ಅವರು ಡಿಸೈನ್ ಮಾಡಿದ್ದು ಎಷ್ಟು ಇದೈತೋ.
ప్లీజ్ వీడియో సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ ఉంటే నాకు ఇంకా వీడియో తీయాలనిపిస్తుంది. కొంచెం సపోర్ట్ అయితే చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటా లేదు. ప్రతిరోజు అడుగుతానులేండి సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టి చూడండి వీడియో. నేను కష్టం పడిండేదానికి కొంచెం ఫలితం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. నా గొంతు అయితే బాగలేదు, కొంచెము అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దండా. ఇంకా ఓం శక్తి మాల వీడియోలు అన్నీ వస్తాయి మీకు. ఇంకా నేను షాపింగ్ అయితే చేయాలా, కొన్ని షాపింగ్ చేసి ఇంకా ఏమేమి తీసుకున్నాను ఓం శక్తి కోసకరము, ఏమేమి లేదో మొత్తం మీకు వీడియో అయితే తీస్తాను.
ఇంకొక నెల
కొన్ని డ్రెస్సులు అయితే పైన ఉన్నాయి, శైలుకి ఇంకా సంవత్సరం నుంచి టచ్ చేయలేదు, అది పైన పెట్టేసినాను. ఇంకా అవైతే ఎత్తుకొని చూస్తాను యావైతాయో శైలుకి యావలేవో. పాతవైతే ఉన్నాయి పైన సంవత్సరం ఇవి. నాకైతే చీర జాకెట్ కుట్టించినాను, సరిపోతుంది. ఇంకా శైలుకి చూస్తాను యావైండాయో యావలేవో చూసి.
బాగా లావ్ అయింది కదా.
అదే లావు అయింది కొంచెం ఇప్పుడు. చూ అప్పుడు చాలా సన్నగుండేలేండి, ఇప్పుడు కొంచెం లావ్ అయింది.
ఏమది
చూస్తాము అయితుందో లేదో చూసేసి ఇంకా షాపింగ్ అయితే కొన్ని చేయాలి, అయినా చేస్తాను, చూస్తానండి వీడియో. డిస జనవరి నుంచి స్టార్ట్ అవుతుంది మాది మాలది. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మాల అయితే వేయాలి కదా మేము. నాకు ఒక వారం అయితే రజా ఉంది, ఇంకా అందుకే అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాను ఇల్లంతాను. ఇంకా ఇవైతే ఏం గలీజ్ కాలేదు, అంతా తోమి పెట్టుకునేది రోజు నువ్వు రోజు వాడేవి.
మా ఒక నిమిషం వీడియో కట్ చేసి చెప్తా.
ఇంకా సామాన్లు అయితే ఇవి మాత్రం కడుక్కుంటాను. ఇవి ఇవి వాడేలేదు, అందుకనేసే కొంచెం దుమ్ము అయితే పట్టింది. ఇవి ఇవైతే కడిగేస్తాను ఈ సెట్ మొత్తము. ఇంక ఈ సెట్ ఏం కడిగలేదు, అన్నీ కడిగిండేది మొన్న. ఊరికే ఇంట్లోకి వాడుకునేవి ఇవన్నీ. ఇంకా పైన ఉండేవి సెట్ తీస్తాను, ఆ పైన ఉండేవి. ఇంకా ఇవి అయితే ఇవన్నీ మొత్తం కడిగేస్తాను ఈ సెట్టు. ఇంకా పిల్లోళ్ళు ఇంట్లో ఉన్నారు. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసేసినాను. ఇది మొత్తం కడుక్కొని వస్తాను. ఇంకా క్యాన్లన్నీ ఎత్తేసి మొత్తం కడిగేసినాను. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది. ఇంకా టిఫిన్కి వచ్చేసి టమాటా గుజ్జు చేసినాను. గొంతు అయితే బాగలేదు, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి, ఏమనుకోవద్దండి ఫ్రెండ్స్. ఇంకా నాకు గొంతు అయితే రాచుకొని పోయింది. లైట్ వేసినాను ఇప్పుడు. మొత్తం అయితే క్లీన్ చేసేసినాను. ఇంకొకటే క్లీన్ చేసుకోవాలా, ఒకేసారి అయితే అయ్యలేదు, అందుకనేసి ఒకటే క్లీన్ చేసుకుంటాను లేండి, ఒకేసారి అవ్వదు.
బ్రష్ చేసుకుని వచ్చా.
ఇంకా అందరికీ Happy Christmas డే. ఇంకా వీళ్ళకి రజా ఇచ్చినారులేండి.
క్రిస్మస్ అయ్యా.
సామాన్లన్నీ కడిగేసినాను. ఇంకా ఫ్రిడ్జ్ అయితే క్లీన్ అయిపోయింది ఎట్లా పొద్దున్నే. బండ్లు అయితే సాయంత్రం కడుగుతాను మొత్తము, ఇప్పుడేం కడుగును. ఇంకా దుమ్ము కొట్టాల కొంచెము, దుమ్ము అయితే కొట్టేసి. ఇంకా వంటిలు చూడండి ఎంత విచిత్రంగా ఉందో. ఇదంతా క్లీన్ చేయాలి. ఈ పేపర్లన్నీ తీసేస్తాను ఈరోజు. పేపర్లన్నీ తీసేసి ఇంకా గ్యాస్ కడిగేస్తాను. గొజ్జు అయితే చేసేస్తాయి. ఇంకా చపాతీ ఒకటి చేయాలా, పిండి అయితే పిసుకు పెట్టినానులేండి చపాతీకోసరము. ఇంకా పిల్లలకి ఆకలి అవుతుందంట, టిఫిన్ చేసేసి చపాతీ చేసేస్తాను ఫస్ట్. చపాతీ చేసి తినేసి టిఫిన్ ఆమ్ట్గా సెట్ అయితే తీస్తాను. పిల్లలు హెల్ప్ అయితే తీసుకోవాలా, వాళ్ళన్నీ ఎత్తుకొచ్చి పెడతారు పిల్లోళ్ళు. ఇంకా శైలు అయితే తోమిస్తే నేను కడుక్కుంటుంది. రాఘవేంద్ర అయితే అన్నీ ఎత్తుకొని పోయి వరండాలో బార్లేస్తాడు. ఇంకా చూస్తాను. ఇవి షర్ట్ ఏమైనా గలీజ్ అయింటే అవి కడిగేస్తాను. ఇంక ఇవన్నీ ఏం ముట్టేలేదు, ఇంక అవన్నీ తోమిండేవి అట్లే ఉన్నాయి. ఇంక ఇవి మాత్రమే తీస్తా, పైన ఉండే సెట్టు మళ్ళీ ఇవి. ఫస్ట్ టిఫిన్ అయితే చేసేస్తాము. ఇంకా ఫ్రిడ్జ్ క్లీన్ అయితే అయిపోయింది ఎట్లా నాకు. మొత్తం వాడంతా కడిగేసినాను, ఇది రౌండ్ కడగాలి. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. Happy Christmas డే అందరికీ, బాగా జరుపుకోండి క్రిస్మస్ అయితే. ఇంకా నాకు ఈ వారం అంతా లీవ్ ఉంది లేండి, అందుకే క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నాను. గొంతు అయితే కొంచెం బాగాలేదు, తలనొప్పి కొంచెం ఎక్కువగా ఉంది. మాత్రలు అయితే వాడుతూ ఉన్నాను. ఎక్కువ మాత్రలు వాడకూడదు అంటారు, కానీ మాత్రలు మింగుకోకుంటే తట్టుకోలేను నేను, అందుకే మింగుతా ఉన్నాను. ఇంకా ఎక్కువ అయిపోతేనే మింగేది, మామూలుగా అయితే మింగేలేదు. తలకాయ నొప్పి చాలా ఎక్కువగా వస్తుంది నడుమలో, కొంచెం టెన్షన్ కూడా ఉంది లేండి, అందుకే ఇట్లయితా ఉంది. మామూలే ఇంట్లో ఉంటాయి కదా సమస్యలు అవి ఇవి మామూలే. ఇంకా అడ్జస్ట్ చేసుకొని పోవాలా. ఇంకా ఇవన్నీ సర్దేస్తాను నీట్గా. ఎట్లా గలీజ్గా ఉంది. ఈ పిల్లోళ్ళు ఉండారు ఇంట్లో, చేద్దాం ఏమన్నా అనేదిలే. ఒత్తి ఫోను టీవీ ఫోను టీవీ ఉంటే చాలు వీళ్ళకి. ఇంక మధ్యాహ్నం అయితే ఇప్పుడు టిఫిన్ చేసి ఫస్ట్ వాళ్ళు కడుపు నిండా పెట్టేస్తాను. పెట్టేసి వాళ్ళు వెళ్ళి తీసుకొని మొత్తం తీస్తాను నేను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తానండి ఫ్రెండ్స్.
ఏమో ఏమి చేసేకి ఇంట్రెస్ట్ అయితే వస్తానే లేదు. యాలో మనసుకే బాగాలేదు కొంచెము. అయ్యో ఇంకంతా సర్దేసినారు పిల్లోళ్ళు. ఇంకా వాటర్ అయితే లేవు, వాటర్ వాళ్ళు రాలే. మా ఇంటి ఆయన నైట్ చేస్తున్నాడు రాత్రి, ఇంకా రాలేదులేండి ఇంటికి. అంతా క్లీన్ చేసినాను. నా తెలివి తక్కువ ఎట్లుందో, ముందర క్లీన్ చేసేదే మర్చిపోయినాను చూడండి. శైలో ఇది క్లీనే చేయలేదు మా, అట్లుంది నా జ్ఞానం ఏడ ఉంది, ఏం చేసేది. ఇంకా పిల్లల మీద అరిసేస్తాను నన్ను ఒక్కొక్కసారి కోపం వచ్చి. ఇంకా అయిపోయిందిలేండి చపాతీలు అయితే. ఇంకా టిఫిన్ తినేసి ఇంకా ఆ పని అయితే ఎత్తుకుంటాను. చూద్దాం తలకాయ నొప్పి తగ్గుని, కొంచెం మాత్రలు వేసుకుంటాను తినేసి. శైలు ఎత్తుకొని రాపో. శైలు చెత్తలంతా నొక్కేసింది నీట్గా. రాఘవేంద్ర అయితే బ్రష్ చేసేకపోయినాడు లేండి, వస్తాడు. కొంచెం మాత్రలు వేసుకొని రొంత టీ పెట్టుకొని తాగుతాను. తలకాయ చాలా నొస్తుంది. టిఫిన్ తినేసి బ్రష్ చేసినాను పొద్దున్నే, మక్కమైతే కడిగినాను లేండి. కొంచెం సుస్తుగానే ఉంది అలో. తలకాయ అయితే చాలా నొస్తుంది, అసలు భరించలేకుండా అంత నొప్పి వస్తుంది. మాత్రలు మూడు రోజుల నుంచి ఒకటే సమం మింగేస్తున్నాను. ఇంకా మింగాలంటే భయం వేస్తుంది కొంచెము. చూద్దాము, టీ కొంచెం పెట్టుకొని తాగుతాను. రాఘవేంద్ర పెట్టిస్తాడు చెప్తే. రండి ఫ్రెండ్స్ టిఫిన్ తిందాము. దా రవీంద్ర,
అమ్మా.
చాలా పౌడరు
అదే పెడతా.
పడిపోయి అదే నీళ్ళు పెడతాను, పోసుకో. అందుకే
నేను పోసుకోను.
పోసుకో రావేంద్ర,
మధ్యాహ్నం అట్లా పోసుకుంటా.
మా సోమవారం పోసుకొని మళ్ళీ పోసుకోవాలా?
క్రిస్మస్ పోసుకోరా రే.
ఆహా.
మనం క్రిస్టియన్స్ కాదు మా.
రండి ఫ్రెండ్స్ తిందాం. టమాటా గుజ్జు అన్నము.
అన్నం కాదు, చపాతి. అన్నం ఉంటుంది.
చపాతి ప్లస్ టమాటో గజ్జులు.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కోడికాళ్ళు అయితే తెచ్చింటిమి, అందుకే తింటాను. బాగుంది. ఒక వీడియో అయితే చూస్తున్నాను, అందుకే నాకు నోట్లో నీళ్ళు అయితే వచ్చేసినాయి. అందుకే ఇంకా చేసుకొని తిన్నాంలేండి మేము. ఇంకా రాఘవేంద్ర పోయి తీసుకొచ్చినాడు యాభై రూపాయలకైతే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.